అనకాపల్లి జిల్లా పరవాడ మండలం వాడచీపురుపల్లి పరిసర గ్రామాల ప్రజల ఆరాధ్య దేవత, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి, భక్తుల పాలిట కొంగు బంగారం శ్రీ రామచంద్రమ్మ తల్లి జాతర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. వేల సంఖ్యలో భక్తులు అమ్మవారి దర్శనానికి పోటెత్తారు. అమ్మవారికి చీరా, సారెలు, పసుపు కుంకుమ సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. జాతర సందర్భంగా నిర్వహించిన వివిధ క్రీడా పోటీల్లో విజేతలకు సాయంత్రం ఉత్సవ కమిటీ పెద్దలు, స్థానిక నాయకుల చేతుల మీదుగా నగదు బహుమతులు, మెమోంటోస్ అందజేశారు. అమ్మవారి జాతరలో ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు, మందుగుండు కాల్పులు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా జరిగేందుకు ప్రత్యక్షంగా, పరోక్షంగా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి, అలాగే జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించిన పోలీసు వారికి ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ తరపున ఉత్సవ చైర్మన్ మాసవరపు అప్పలనాయుడు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు.